ప్రియమైన వారలారా, మనము ఈ యొక్క అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 30 వచనం మనం చూసినట్టయితే, నపుంసకుడు దేవుని యొక్క గ్రంథాన్ని విప్పి యెషయా గ్రంథంలో ఉన్నటువంటి భాగాన్ని మరి మర్మగర్భంగా సాదృశ్య రూపంగా రాయబడినటువంటి గొర్రె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండును, అలాగే ఆయన నోరు తెరవలేదు అనేటువంటి వాక్య భాగాన్ని చదువుతుండగా అప్పుడు ఫిలిప్పు అడిగాడు అన్నమాట, నువ్వు చదువునది గ్రహిస్తున్నావా అని అడిగాడు. అతడు ఏమన్నాడు? ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగ గ్రహింపగలనని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా యేసురాజా తండ్రి, చదవబడినటువంటి లేఖన భాగం మేము కూడా గ్రహించులాగను కృప చూపించు నాయన. తోవ చూపని వాడు లేనట్టయితే మేము తోవ ఎరగము తండ్రి. గనుక నాయన ఊరుకు పోవు మార్గము ఎరుగని వారమై మేమందరము కూడా తోవ తప్పినటువంటి వారముగా ఉంటూ మా ప్రయాసములో ఆయాసపడుతున్నటువంటి వారముగా మేమున్నాము. ఎప్పుడైతే నీ జ్ఞానము మాకు ప్రాప్తిస్తుందో, నీ జ్ఞాన వెలుగు మాకు లభిస్తుందో, అప్పుడు మేము మా త్రోవలను స్పష్టంగా చూసి మేము గమ్యానికి చేరగలము. ప్రతి అవకతవకలు మేము అధిగమించి మేము నేరుగా గురి యొద్దకు చేరగలము. గనుక నీవే మాకు కావలసిన జ్ఞానాన్ని అందించి నీ నామాన్ని ఘనపరచుకొనుమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, మరి చదువునది గ్రహించుతున్నావా అని చెప్పి ఫిలిప్పు నపుంసకుడైనటువంటి ఆ యొక్క అధికారిని ప్రశ్నించినప్పుడు తాను గ్రహింపు లేకుండానే చదువుతున్నాడు అన్నమాట. చాలామంది తమ జీవితంలో దేవుని బిడ్డలారా దేవుని యొద్దకు వస్తారు, కానీ వారు ఎందుకు వచ్చారో, వచ్చి ఏం చేస్తున్నారో వారికే తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఎప్పుడు గొప్ప గొప్ప వాక్యాలు మంచి మంచి సేవకుల ద్వారా వింటారు. ఎప్పుడు బైబిల్ను సంకన పెట్టుకొని చర్చికి వెళ్ళడం రావడం జరుగుతుంది, చదువుతూనే ఉంటారు. దేవుని బిడ్డలతో సంబంధం కలిగే ఉంటారు. కానీ ఎందుకో ఏమో ఆ బైబిల్కు, ఆ దైవ బిడ్డలకు, ఆ పాస్టర్ గారు చెప్పేటువంటి వాక్యానికి ఏమాత్రం కూడా పొసగకుండా వారి యొక్క జీవితం ఉంటుంది. గ్రహింపు లేకుండా, ఆలోచన లేకుండా వారు బ్రతుకుంటుంది. కాబట్టి ఇలా వారు గ్రహింపు లేనటువంటి వారుగా, అర్థం లేనటువంటి వారుగా ఎందుకుంటున్నారు అని గనక ప్రశ్న వేసుకున్నట్టయితే దేవుని బిడ్డలారా, చాలామంది మరి దేవుని గ్రహించలేనటువంటి స్థితిలోనే ఉంటున్నారన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకనంటే సంథింగ్ వీరు దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి, దేవుడు వీరిని దీవించడానికి అడ్డుగా ఉన్నది ఏదైనా ఉన్నదేమో, కానీ వారు ఆ గ్రహింపు లేని స్థితిలో ఉన్నారు కనుకనే వారు దేవుని సంగతులను గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నారన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సంగతులను గ్రహించడంలోనే మన భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. గ్రహింపు లేకుండా గనక మనము పయనించినట్టయితే మన పయనము చీకట్లో సాగుతున్నట్టుగా ఉంటుంది. అది ఏమాత్రం కూడా మరి గమ్యానికి చేర్చేదిగా ఉండదు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఏమున్నదనంటే, ఒకని ఎదుట సరి అయిన మార్గము కనబడుతుందట, కానీ అది తుదకు నరకమునకు లేకపోతే మరణానికి తీసుకుని వెళ్తుందట. కాబట్టి గ్రహింపు అనేటువంటిది చాలా ముఖ్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గ్రహింపు లేకుండా ఉండనే మరి దేవుని బిడ్డలుగా చలామణి అవుతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారు కనుక దేవుని యొక్క సంగతులు, దేవుణ్ణి అర్థం చేసుకొని ఉంటే వారు ఆ విధమైనటువంటి తప్పుడు పనులు, పాప పనులు చేసేటువంటి వారు కారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకోసమే మరి గ్రహింపు లేనటువంటి వారు వారి యొక్క జీవితము ఫలించదు అన్న సంగతి మనం గుర్తించాలి. ఎందుకనంటే ఒక వ్యవసాయదారుడు విత్తనములు విత్తినప్పుడు కొన్ని తోవపక్క, మరి కొన్ని మంచి నేలన, మరి కొన్ని ముళ్ళ పొదల్లో, మరి కొన్ని రాతి నేలలో పడ్డాయి. అయితే దేవుని బిడ్డలారా, ఈ రాతి నేలలో పడినటువంటి వారు ఎలాంటి వారనంటే, మొక్క అది పుట్టింది, కొంత పెరిగింది, కానీ ఎండవేడికి ఆ రాతి యొక్క వేడి అలాగే మరి సూర్యుని యొక్క వేడికి తట్టుకోలేక, దానికి వేరు బలంగా లేక అది ఎండిపోయింది. దాని అర్థము, కష్టాలు వచ్చినప్పుడు తాళలేక దేవుని వదిలిపెట్టేటువంటి వారికి సూచనగా ఉన్నదన్నమాట. అయితే ఇంకొకటి, తోపక్కన పడినటువంటి విత్తనం ఎలాంటిదని అంటే, అది విత్తనం పడాల్సినటువంటి చోట పడకుండా వేరే చోట పడ్డది కాబట్టి అది వేరే పక్షులకు ఆహారం అయిపోయింది. అలాగే విత్తిన విత్తనము, దేవుని వాక్యము విత్తినప్పుడు ఆ విత్తినటువంటి విత్తనము సైతాను ఎత్తుకపోయినట్టుగా వారి జీవితాలు ఉండి అన్నమాట. ఇంకొక విషయం ఏంటిదనంటే, మంచి నేలన పడినటువంటి విత్తనం ఎలాంటిది అంటే, మంచి నేలన పడినటువంటి విత్తనము అది సరిగా దున్నబడింది కాబట్టి, ఆ పొలము చక్కగా చదును చేయబడింది కాబట్టి అది చక్కగా మొలకెత్తి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించేటువంటి చెట్టుగా ఉండింది. కారణం ఏంటిదనంటే అది సరిగా గ్రహించుకోగలిగింది, సరిగా అర్థం చేసుకోగలిగింది, సరిగా మరి స్వీకరించగలిగిందన్నమాట ఆ యొక్క భూమి. అలాగే మన జీవితంలో కూడా మనము దేవుని సంగతులను సరిగా గ్రహిస్తేనే మనం నూరంతలుగా ఫలిస్తాం తప్ప, దేవుని సంగతులను మనం గ్రహించకపోతే ఏమాత్రం కూడా నూరంతలుగా మనం ఫలించలేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకోసము దేవుని బిడ్డలారా, మరి చాలా మందిలో వాళ్ళకు తెలియనటువంటి పాపము వారు అనునిత్యము చేస్తూ పోతుంటారు కనుకనే వారికి గ్రహింపు అనేటువంటిది ఉండదు. వారికి గ్రహింపు అనేటువంటిది ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గ్రహింపు అనేటువంటిది ఉండనటువంటి వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయి అని అంటే, మరి ఒక మాట మనం చదువుదాం. 100వ కీర్తన 3వ వచనం.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకోవాలట మనం.
ఆయనే మనల్ని పుట్టించెను.
ఆయన మనల్ని పుట్టించాడన్న సంగతి తెలుసుకోవాలట.
మనము ఆయన వారము.
మనము ఆయన వారం అని చెప్పి మనం గుర్తించాలి.
ప్రజలము.
మనం ఆయన ప్రజలము.
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపేటువంటి గొర్రెలము అంటే ఆయన పోషించేటువంటి వాడుగా ఉంటున్నాడు. మనము ఆయన పోషణలో ఎదుగుతున్న బిడ్డలమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయననే మన దేవుడు అన్న సంగతి మనం గుర్తించాలి. మనం ఆయన వారమని మనం గుర్తించాలి. మనం ఆయన ప్రజలము, ఆయన మేపేటువంటి గొర్రెలమన్న సంగతి మనం గుర్తించాలి. ఈ సంగతి మనం గుర్తించకపోతే వృధా అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకో మాట మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 3:5 నుంచి 6 వచనాలు చదువుదాం. అయితే మనిషికి దేవుని సంగతులు అర్థం కాకపోవడానికి గల కారణం ఏంటిదంటే తన సొంత బుద్ధియే తనకు అడ్డుబండ. చదువు.
స్వబుద్ధిని ఆధారం చేసుకొనక.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా.
పూర్ణ హృదయంతో.
నీ పూర్ణ హృదయంతో.
యెహోవా యందు నమ్మిక ఉంచుము.
పూర్ణ హృదయంతో అన్నాడు ఇక్కడ. నువ్వు పూర్తిగా దేవుని మీద ఆధారపడి దేవుని సంగతులు గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు
నీ ప్రవర్తన అంతటి యందు.
నీ ప్రవర్తన అంతటి యందు.
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకున్నట్టయితే, అంటే నీ ప్రవర్తన మీద దేవుని యొక్క అధికారం చెలాయింపు కావాలి. లేకపోతే అందులో నాకు కూడా కొద్దిగా అధికారం ఉన్నదని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తే నీ ప్రయత్నం ఫలించదు. నీ ప్రయత్నం వల్ల నువ్వు ఏమైపోతావనంటే, నీవు దేవుని సంగతులు గ్రహించకుండానే నువ్వు విఫలుడవైతావు.